హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, నేనైతే మట్టి తెచ్చుకుని మట్టితో పొయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే మట్టి పొయ్యి వేసుకుంటున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇప్పటి వరకు కొంచెం సిమెంట్ రాళ్ళు పెట్టి ఆ రాళ్ళ మీద అలా వంట చేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే నాకు నచ్చినట్టు మట్టితో పొయ్యి అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. చూడాలి ఎలా వస్తుందో. అయితే ఫస్ట్ టైము ఎప్పుడో మా అత్తగారు వేశారు. ఇంకా నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు మా అత్తగారు వేసిన పొయ్యిని అలా రిపేర్ చేసుకుంటూ వచ్చి వచ్చి ఇప్పటి వరకు వాడుకున్నాను. నాకు కూడా చాలా ఇష్టం అండి మట్టి పొయ్యి. మట్టి పొయ్యి మీద వంట చేసుకోవడం అంటే చాలా ఇష్టము. అయితే వంట చేస్తాను కానీ ఇప్పటి వరకు మంచిగా స్ట్రాంగ్ అయితే పొయ్యి వేసుకోలేదు. ఎప్పుడో మా అత్తగారు వేసిన పొయ్యి ఉంటే అదే వాడుకుంటున్నాను. అది బాగా పాడైపోయింది. ఇంక ఇప్పుడు కాదులే అని చెప్పేసి అలా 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 జరుపుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడైతే మంచిగా పొయ్యి వేద్దామని చెప్పి మా చేలోంచి మట్టి అయితే తెచ్చాను. దీనికి ఏం కావాలి, బంకమట్టి కావాలండి ఎక్కువ. బంకమట్టి ఉంటే మనకు పొయ్యి స్ట్రాంగ్గా ఉంటుంది. నేనైతే మా చేలోంచి బంకమట్టి అయితే తీసుకొచ్చాను. ఇప్పుడే కదా కొంచెం చేలు మినుము తీసి దున్నారు, దున్నిన మట్టి తీసుకొచ్చాను. మళ్ళీ గెడ్లు గెడ్లు ఉన్న చితకొట్టుకోవడం కష్టమైపోద్దని చెప్పి ఆ దున్ని మట్టి అయితే తెచ్చుకుని వాటర్ పోసి దాన్ని మళ్ళీ జిగురు వచ్చే వరకు అట్లా పిసుకుతూనే ఉండాలండి. అలా పిసికిన తర్వాత జిగురు వచ్చింది కదా, అప్పుడు మనకి పొయ్యి వేసినప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రాసెస్ కష్టమే కానీ చాలా ఇష్టమైన పని అండి ఇది. అవి మార్కింగ్ ఎందుకు పెడుతున్నానంటే, నేను పొయ్యి రాళ్ళు పెట్టుకోవడానికి కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటానని చెప్పి అలా మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఎన్ని లాభాలండి. వెనకటికి చెప్తారు కదా, పెద్ద తలకాయ లేనప్పుడు ఏనుగు తలకాయ అయినా అడ్డం పెట్టుకోవాలని. మా అత్తగారు ఉన్నప్పుడు అయితే నాకు ఇలాంటి ప్రాబ్లం ఏమి ఉండేది కాదు, ఆవిడే చూసుకునేది. కానీ ఇప్పుడు నేను చేసుకోవాలనేటప్పటికి కొన్ని తెలుస్తుంది, కొన్ని తెలియట్లేదు. అలాగే కన్ఫ్యూజ్గా చేసుకుంటున్నాను. ఏదేమైనా సరే పొయ్యి అయితే వేయాలని నిర్ణయించుకున్నా. పొయ్యి ఎందుకంటే డైలీ వంట చేయటానికి కాకపోయినా గేదెలకు కనీసం మడ్డి కూడేయటాకైనా, మాకు వేడి నీళ్ళు పెట్టుకోవడానికైనా డైలీ పొయ్యి అయితే మంట చేయాలి. పుల్లలు అయితే కంపల్సరీ ఉంటాయి కాబట్టి పొయ్యి డైలీ మాత్రం మంట చేయాలి. వానాకాలం ఉండదు, వేసవకాలం ఉండదు, ఎప్పుడైనా సరే పొయ్యి మంట చేయాలి. ఆవులకి ఉలవలు వేయాలి కదా, అందుకైనా సరే మంట చేయాలండి పొయ్యి. ఇప్పుడు ఏంటంటే ఎంత కష్టమైన ప్రాసెస్ ఎవరు చేస్తారండి, అందుకనే శుభ్రంగా గ్యాస్ స్టవ్లు తెచ్చుకోవడం సింపుల్గా అయిపోతుంది. ఎంత కష్టమైన పని చేయాలి అంటే అది పెద్దవాళ్ళకే సాధ్యం, మనకు అవ్వదు. కానీ నేనైతే ట్రై చేస్తున్నాను. మా అత్తగారు వేసినంత నీట్గా వస్తుందో రాదో చెప్పలేను, చూద్దాం. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి అసలు ఇది నాకు పొయ్యి వేయటం వచ్చిందో రాలేదో మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమోనండి, నాకు వచ్చినట్టు చేస్తున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. వంట చేసుకోవడానికి అయితే బాగానే ఉంటుంది కానీ చూడటానికి నీట్గా అయితే లేదేమో కానీ మనకు వంట చేసుకోవడానికి బాగానే ఉంటుంది. లాస్ట్ వరకు చూసి మీరే చెప్పండి ఎలా వచ్చిందనేది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి, నేను అవి సరి చేసుకుంటాను. కానీ 2 రోజులు పట్టిందండి నాకు ఈ పొయ్యి. ఫస్ట్ రోజు మట్టితో చేశాను, మట్టితో చేసి అలా ఆరనిచ్చేసి ఒక రోజంతా మళ్ళీ నెక్స్ట్ మట్టి కొంచెం ఆవు పేడ కలిపాను. అది కూడా ఒక రోజల్లా నానబెట్టి ఆ తర్వాత ఆవు పేడ మట్టితో మళ్ళీ అలికాను అనమాట. అలా అలకటం ఏంటంటే పగలకోకుండా మంచిగా ఉంటుందని చెప్పేసి కొంచెం ఐడియా ఉంది, ఆ ఐడియా ప్రకారం చేశాను. సక్సెస్ అయ్యాను, ఫెయిల్ అయ్యాను, మీరు చూసి మీరిచ్చే మార్కులను బట్టి డిసైడ్ అవుద్దండి. నాకైతే ఏమో నాకు వచ్చిన మట్టుకైతే చేశాను అనుకుంటున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. ఇంకా సైడ్ లంపడు కూడా అలికేసానండి. సైడ్ లంపడు కూడా అలిగితే కొంచెం నీట్గా మనకి ముగ్గేసుకోవడానికి బాగుంటుందని. ఇప్పుడంటే చాప్లీస్తో గీసుకుంటున్నాం కానండి, అప్పుడైతే శుద్ధ నానబెట్టుకుని చక్కగా మంచిగా డిజైన్ అయితే గీసుకునే వాళ్ళము, ఎంత బాగుండేదో. ఇప్పుడు చాప్లీస్తో వేసినా ముగ్గుతో వేసినా రెండో రోజుకే పోతుంది. అప్పుడు చక్కగా శుద్ధ నానబెట్టి వేసుకోవడం వల్ల చాలా బాగుండేదండి. ఈ ప్రాసెస్ మొత్తం నాకు 3 రోజులు పట్టింది. ఒకరోజు మట్టితో చేసుకుని పెట్టుకున్నాను, ఒకరోజు పేడతో అలికాను, రెండో రోజు శుభ్రంగా ఆరిన తర్వాత మళ్ళీ ముగ్గేసుకుని ఇప్పుడైతే పొయ్యి మంట చేయడానికని రెడీ చేసుకుంటున్నాను. మొత్తం 3 రోజులు పట్టిందండి నాకు పొయ్యి వేసుకోవడం. కానీ ఎలా వచ్చింది ఏంటనేది మీరైతే చెప్పాలి. ఇప్పుడు అసలు మట్టి పొయ్యిలు ఎవరైనా వేస్తున్నారంటావా? ఎక్కడో చాలా అరుదుగా ఉంటాయి కదండి మట్టి పొయ్యిలు, చాలా తక్కువ. ఈరోజైతే ఇంకా వంట చేయడానికి అయితే మంట చేశానండి పొయ్యి. ఈరోజు కొత్త పొయ్యి ఓపెన్ చేసేసాను కూడా. ఈరోజు మా గౌరీ కోసం ఉలవలైతే ఉడకబెట్టాలి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.